గోకులం జ్యువెలర్స్ 20,000కు మించి కొనుగోలుకి గోల్డ్ కాయిన్, డైమండ్స్ కి 5,000 ఆఫర్, ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం.
భారత్ పాకిస్తాన్ మధ్య ఒక యుద్ధ వాతావరణం నడుస్తున్న టైంలోనే ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగస్తుల లీవ్స్ని పూర్తిగా క్యాన్సిల్ చేసినటువంటి పరిస్థితి. అట్లాంటిది ఆర్మీ అట్లాగే మన రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి అందరి లీవ్స్ని కూడా క్యాన్సిల్ చేసిన పరిస్థితి, ఇమీడియట్గా రిపోర్ట్ చేయాల్సిందే అని ఆదేశాలు అందిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. రకరకాల అవసరాల కోసం వాళ్ళ సొంతూరుకి లీవ్ పెట్టి వెళ్ళే వాళ్ళు చాలా మంది జవాన్లు ఉంటారు. అందులో భాగంగానే చాలా మంది జవాన్లు వాళ్ళ వాళ్ళ సొంత ఊళ్ళకు వెళ్ళి 10 రోజులు, 15 రోజులు, లేకపోతే నెల రోజులు ఇట్లా వాళ్లకు దొరికినటువంటి లీవ్ని సద్వినియోగం చేసుకుంటూ వాళ్ళ పర్సనల్ పనులు ఏమైనా ఉన్నా వాటిని చేసుకొని వస్తూ ఉన్న సిచ్యువేషన్ని మనం చూస్తూ ఉంటాం. అట్లాంటిదే ఇప్పుడు ఈ స్టోరీ కూడా, నేను చెప్పబోయే స్టోరీ కూడా అలాంటిదే అనుకోవచ్చు. ఎందుకంటే అతనికి మ్యారేజ్ అయింది జస్ట్ ఒక 3-4 రోజుల క్రిందటనే మ్యారేజ్ అయిన పరిస్థితి. ఈ జవాన్ పేరు వచ్చేసి మహారాష్ట్రకు చెందినటువంటి మనోజ్ పాటిల్. ఆయన ఇండియన్ ఆర్మీలో పనిచేస్తూ ఉన్నారు. అయితే పెళ్లి కుదిరింది, ఆ తర్వాత డేట్ కూడా ఫిక్స్ అయిన తర్వాత ఆయన తన సొంతూరుకి వెళ్ళి మ్యారేజ్ చేసుకున్నాడు. జస్ట్ 3 డేస్ అయింది. అంటే ఆయనకు ఏ రోజు అయింది, 5న మ్యారేజ్ అయింది. అండ్ 7వ తారీఖున మనకు తెలుసు ఆపరేషన్ సింధూర్ మనం ఇక్కడ ఇంప్లిమెంట్ చేసిన పరిస్థితి. సో మ్యారేజ్ అయిన జస్ట్ 3వ రోజే పూర్తిగా జవాన్లకు సంబంధించిన లీవ్స్ అన్నిటినీ క్యాన్సిల్ చేసి ఇమీడియట్గా రిపోర్ట్ చేయాల్సిందే అని అధికారులు ఆదేశించిన పరిస్థితి. సో అందరూ జవాన్లకు కూడా ఇదే వర్తిస్తుంది. అందులో భాగంగానే నేను ఇప్పుడు చెప్పినటువంటి మనోజ్ పాటిల్ పరిస్థితి కూడా అదే. 3వ రోజే జస్ట్ 3 డేస్ కూడా అయింది. అంటే జనరల్లీ మ్యారేజ్ తంతు అనేది కూడా కనీసం ఒక వారం నుంచి 10 రోజుల పాటు కొనసాగుతుంది. ఎందుకంటే ఆ ట్రెడిషన్స్ కావచ్చు అవన్నీ కూడా ఉంటాయి, మనందరికీ తెలిసిందే. అట్లాంటిది పూర్తి ట్రెడిషన్స్ అన్ని కూడా పూర్తి కాకుండానే ఆ జవాన్ పూర్తిగా ఆయన లీవ్ని క్యాన్సిల్ చేసుకొని ఇప్పుడు రిపోర్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి. కానీ ఎంత ఇమోషనల్ మూమెంట్ ఉంటుంది. అట్లాగే కొత్తగా వచ్చినటువంటి భార్యకు అసలు ఎట్లాంటి జవాబు చెప్పాలి, ఆమెకి ఏం చెప్పాలో అర్థం కాని సిచ్యువేషన్. సో ఒక రకంగా బాధాకరం అనుకోండి, లేదంటే అసలు నిజంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఇన్సిడెంట్ అనుకోండి. ఈయనకి ఇప్పుడు మనోజ్ ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్. అయినా సరే వాళ్ళ భార్య ఎక్కడ కూడా వెనక్కి తగ్గలేదు. ఆమె తన భర్తకు ఒకటే మాట చెప్పింది, ఎట్లయితే మొన్న పహల్గామ్ దాడిలో కేవలం 6 రోజుల క్రితం మ్యారేజ్ చేసుకున్నటువంటి కపుల్ వాళ్ళు హనీమూన్ కోసమని ఎట్లయితే పహల్గామ్ వచ్చిండ్రో అక్కడ భర్తను చంపేసిన తర్వాత భార్య సిచ్యువేషన్ ఏంటో తన కళ్ళారా కూడా చూసింది. తనకు తెలుసు, ఎందుకంటే ఒక జవాన్ని మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంటుందో తనకు కూడా తెలిసిందే. సో ఈ మూమెంట్ అంతా జరుగుతున్నప్పుడే వీళ్ళ మ్యారేజ్ అయింది అనుకోవచ్చు. సో ఆ ఎమోషన్స్ తెలుసు, అట్లాగే జవాన్ల పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలుసు, ఇవన్నీ తెలుసు కాబట్టే చాలా ధైర్యంగా మనోజ్ వైఫ్ కూడా ఒకటే చెప్పింది, మీరు వెళ్ళిరండి, ఎస్ మీ సింధూరం నేను వీరతిలకం నేనే దిద్దుతాను, దేశ రక్షణకే మీరు అంకితమై ఉండాలి, అట్లాగే దేశ రక్షణే మాకు ముఖ్యం, అందుకోసం నా సింధూరాన్ని బార్డర్కు పంపుతున్నా అంటూ డైరెక్ట్గా ఆమెనే తన భర్తతో చెప్పినటువంటి పరిస్థితి. అట్లాగే జై హింద్ అంటూ నినదించినటువంటి situation. So very very emotional moment. అట్లాగే ఆమె పరిస్థితిని కూడా మనం ఊహించుకోవచ్చు. సరే, లోపల ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా భర్తను మాత్రం వీర తిలకం దిద్ది నేను మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అంటూ సాగనంపినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటివి చాలా చాలా ఇన్సిడెంట్స్ అన్నమాట. కొన్ని అయితే సోషల్ మీడియాలో ఎంత వైరల్గా మారిపోయినాయి అంటే చాలామంది తమ పర్సనల్ అవసరాల కోసం ఎప్పుడైతే వాళ్ళు వెళ్ళిండ్రో వాళ్ళ లీవ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకున్నారు. వాళ్ళ అమ్మలు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, ట్రైన్ దగ్గర వస్తూ బస్ దగ్గర వస్తూ ఎట్లా ఏడుస్తున్నారు. అట్లాగే వీరతిలకం దిద్ది పూలమాలలు వేసి పాకిస్తాన్కి బుద్ధి చెప్పిరా, పాకిస్తాన్ పూర్తిగా మట్టు పెట్టేయాల్సిందే, వాళ్ళకు ఒక లెసన్ నేర్పించాల్సిందే అంటూ వీరతిలకం దిద్దుతూనే ఇంకోవైపు ఎమోషనల్గా ఏడుస్తూ క్షేమంగా తిరిగిరా బిడ్డ అని, క్షేమంగా తిరిగిరా అన్న, క్షేమంగా తిరిగిరా తమ్ముడా అంటూ కూడా సాగనంపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
तुमच्या घरी सत्यनारायण होता, पण मात्र ते ड्युटी जॉईन करता आहे तुमचे पती.
मला खूप अभिमान आहे, माझे मिस्टर बॉर्डरवर चालले. आज आमचा सत्यनारायणची पूजा होती, तरी मी त्यांना सपोर्ट करते, जा बुवा असं.
देशाचं संरक्षण महत्त्वाचं वाटतंय तुम्हाला?
हो, देशासाठी जा बुवा असं.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.